Preview, preview, preview.
ఆ ఇద్దరు చనిపోయినట్టు నాకు తెలియదు. దిల్ రాజు గేమ్ చేంజర్ ఈవెంట్కు వెళ్లి తిరిగి వస్తుండగా ఇద్దరు యువకులు మృతిపై స్పందించిన నిర్మాత దిల్ రాజు ఇలాంటివి జరుగుతాయి అనే Pawan Kalyan pre release event వద్దు అన్నారు. నేను చరణ్ కావాలని రిక్వెస్ట్ చేశాము. వారి కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు సాయం వెంటనే పంపిస్తాను. నిర్మాత దిల్ రాజు.
ఉన్నారు. ఈ న్యూస్ నాకు తెలియదు. ఆ, అందుకే కళ్యాణ్ గారు కూడా చాలా ఆ, ఇంత పెద్ద ఈవెంట్ నాకు బాధగా ఉంటుంది. ఆ, దీన్ని అవాయిడ్ చేయటానికి కూడా కళ్యాణ్ గారు అడిగారు, లేకుండా ఏమన్నా వెళ్ళొచ్చాను. లేదు సార్, మాకు ఒక ఈవెంట్ కావాలని ఆ, నేను చరణ్ గారు అడగడం జరిగింది. సో ఇప్పుడే చెప్తున్నారు. సో ఉమ్, వారి ఆత్మకు శాంతి కో- చేకూరు చేకూరాలని, అలాగే ఆ రెండు ఫ్యామిలీలకి నేను సపోర్ట్గా ఉంటూ వాళ్ళకు ఫైనాన్షియల్గా కూడా నేను పంపించి ఒక ఫైవ్ ల్యాక్స్ ఇమీడియట్లీ పంపిస్తాను. సో ఇదే ఇప్పుడు ఇంత ఆనందంగా ఉందాము అన్న ఇలాంటి అన్ఎక్స్పెక్టెడ్ ఇన్సిడెంట్స్ జరగడం చాలా బాధాకరం. ఉమ్, సో వారికి కావాల్సిన హెల్ప్ నేను చే చేసి తప్పకుండా ఫ్యామిలీస్కి నేను నిలబడతాను. Thank you.